రే బావా, చూసావు కదా, మా నూరు థియేటర్లో ఏ సినిమా కూడా పది రోజులకు మించి ఆడలేదు. ఇది మన అన్న సినిమా, రేపటితో పదో రోజు పూర్తవుతుంది. వచ్చిన వాళ్ళందరికీ పది రకాల స్వీట్లు పంచాలి. నువ్వేమంటావు?
రే కరుణ, వాడి గోల తట్టుకోలేకపోతున్నాను రా. ఎక్కడికెళ్ళి నిలబడ్డాడు చూడు, కాస్త దిగమనరా.
అర్జున్ అంటే వాడికి పిచ్చి నీకు తెలుసు కదా, వదిలేరా మావా. రేయ్ కిందకి రారా.
రమ్మంటుంటే
ఉండు బావా, మా నాన్నకి ఓ ముద్దు పెట్టొస్తాను.
ఈడు పెద్ద హీరోయిన్, ముద్దిస్తాడట.
వదులురా, వాడు చెప్తే వింటని తెలుసుగా.
అన్నా!
రే
ఏమైందిరా కుమార్?
రేయ్ రేయ్ ఏంట్రా నువ్వు?
రే ఏమైందిరా? రే రే ఏమైందో చూడండి రా.
రండ్రా తీసుకెళ్తాం హాస్పిటల్కి. కుమార్
రేయ్ అప్పుడే దిగమని చెప్పాను కదరా నీకు, చెప్తే వినవరా నువ్వు?
అప్పుడే చెప్పాను
ఏంట్రా నువ్వు?
పార్టీకి మన సినిమా హీరోయిన్ కూడా వస్తుంది కదా?
Yeah yeah excuse me sir, ఒక సాడ్ న్యూస్ సార్.
Yes, what,
మీ సొంత ఊర్లో మీ ఫ్యాన్ ఒకరు మీ కట్అవుట్ కట్టేటప్పుడు కింద పడి కాలు పగిలిపోయిందట.
నిజంగానా?
అవునండి. Hey, it's so sad.
సరే ఓకే, మన ఆడిటర్కి చెప్పి ఆ అబ్బాయికి మూడు లక్షలు పంపించండి.
Okay sir, చేసేస్తాను.
ఓకే. రే పని చేసింది చాలరా, రండ్రా. పేపర్లో న్యూస్ చూసారా? దీన్ని చూడండిరా.
ఏముంది?
మన కుమార్కి దెబ్బ తగిలింది కదా, ఆ విషయం తెలిసిన వెంటనే మన అభిమాన నాయకుడు అర్జున్ మూడు లక్షల నిధిని ప్రకటించారా.
సూపర్.
అయితే మనం హైదరాబాద్ వెళ్తున్నావా?
అవును, హైదరాబాద్ వెళుతున్నాం, మూడు లక్షల డబ్బు తీసుకుంటున్నాం. వీళ్ళందరూ సిగ్గుపడేలా చేద్దాంరా.
కర్ణారాణి వాడేం చెప్తాడో వింటాం. అది కరెక్టేనా?
అది కూడా నిజమే అన్నా.
అన్నా, కరుణ అన్నే వస్తున్నాడు. విషయం తెలిస్తే చాలా సంతోషపడతాడు.
రే విషయం తెలిసినట్టు చూయించుకోకండి, బాధగా ఉన్నట్టు నటించండి.
సరే సరే,
వెళ్ళండి వెళ్ళండి.
సరే సరే.
రండి రండి.
ఊర్ని నవ్వద్దు.
రేయ్, ఆ స్పాన్ రివ్వు.
మన కుమార్కి ఏమైనా ఒకటి చేద్దాం అనుకుంటున్నాను రా, కానీ ఏం చేయాలో తెలియడం లేదురా.
రే బామర్ది, మన కుమార్కి దెబ్బ తగిలిన విషయం తెలిసిన వెంటనే మన అభిమాన నాయకుడు సూపర్ హీరో అర్జున్ మూడు లక్షల నిధిని ఇస్తానని ప్రకటించారా.
నిజంగానేరా?
అవునన్నా.
నువ్వే చూడరా, నమ్మనంటున్నావుగా, ఇదిగో చూడు. ఏమంటావు? మూడు లక్షలు.
దీంతో చేద్దాం అనుకున్నాను రా, కానీ ఇలా జరిగిందిరా. ఏయ్ పెద్దలారా, ఏదో అభిమాన సంఘాన్ని పెట్టుకుని బేవస్గా తిరుగుతున్నా ఉన్నారు కదా, చూసారా? మూడు లక్షలు.
ఒకడి ప్రాణాలు కాపాడడానికి ఒక డాక్టర్ అక్కర్లేదు, ఒక మూడు వందల ఎంఎల్ రక్తం ఉంటే సరిపోతుందని చెప్పాడురా మా నాయకుడు. అతను చెప్పేవన్నీ చరిత్రలురా.
వీళ్ళందరూ బాగుపడినట్టే.
రేయ్, ఈ రోజు మన ఊరికి బయలుదేరుతున్నాం, నాయకుడిని కలుస్తున్నాం, ఇంకా కుమార్ని మనం కాపాడుతున్నారా.
బామర్ది, సూపర్ మామా.
పదండ్రా. రే, ఇల్లు చూసావా ఎంత బాగుందో?
అరే బాబోయ్, ఇంటి చూసావా ఎంత పెద్దదిగా ఉందో?
ఇది ఇల్లు కాదురా, ప్యాలెస్.
ఓరి నాయనో,
రా రా, ఇటు దూకేద్దాం.
రే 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 గేట్ అక్కడుందిరా.
అద్భుతంగా ఉందిరా.
ఓ గేట్ ఉందా?
గేటు చూసావా ఎంత పెద్దదో?
అమ్మో ఎంత పెద్ద గేటా.
నాయకుడా అన్నా నమస్తే అన్నా.
అరే ఎవరు బాబు మీరు?
అన్నా మేము నాటకాలు వేసేవాళ్ళం అన్నా. నాయకుడు ఊరు, నాయకుడిని చూడడానికి వచ్చాం.
అవునన్నా
గేటుది అన్నా.
అన్నకి మీరు తెలుసా?
తెలుసనా? మేము వచ్చామని చెప్పానా? బాగా తెలుసు.
అవునన్నా, మేము వచ్చామని చెప్పండి, తనకు తెలుస్తుంది.
సరే మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి సార్కి చెప్పేస్తాను.
అలాగే అన్నా, అలాగే అన్నా. నాయకుడా,
గురుగారు,
నాయకుడా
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 నాయకుడా,
ఎవరు వాళ్ళు?
అన్నా, అన్నా
దొండపాడు నుండి సార్ని
బాబు, అయ్యా
ఓ
కలవడానికి వచ్చారు సార్.
నమస్తే నమస్తే.
అవునా, నేను చూసుకుంటాను.
అన్నా అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే అన్నా.
రాన్నా అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
అన్నా మేము నాయకుడు ఊరోళ్ళం.
మేము మా ఊరు నుంచి వచ్చామన్నా.
ఏంటి చెప్పండి.
కాళ్ళు దెబ్బ తగలడం వల్ల సాయం చేస్తున్నట్టు పేపర్లో.
ఓ అదేనా, ఉండండి నేను వెళ్ళి అడిగి వస్తాను. సెక్యూరిటీ చూసుకో.
అలాగే సార్.
అయ్యో, నాయకుని నేరుగా చూస్తే ఏమైపోతానో ఏటో ఏమీ అర్థం కావట్లేదు.
ఏ మేనేజర్, ఏంటా అక్కడ గొడవ?
హీరో గారు ఊరు నుంచి అతన్ని కలవడానికి వచ్చారు సార్.
దొండపాడు నుంచా? ఏంటంట?
ఫ్యాన్ ఒకరికి దెబ్బ తగిలిందన్న వెంటనే అర్జున్ గారు డబ్బులు ఇస్తానన్నారు. పేపర్లు కూడా వచ్చిందయ్యా.
మా అభిమాన నాయకుడు అర్జున్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
సరే, నేను చెప్పేంత వరకు ఎవరిని లోపలికి వదలకు.
Okay sir.
ఏంటల్లుడు ఇదంతా? నువ్వు నీ బాబులాగానే అంతా దానం చేసి మొత్తం నాశనం చేద్దాం అనుకుంటున్నావా?
ఏమైంది మావయ్య?
నువ్వు రమ్మన్నావని చెప్పి దొండపాడు నుంచి ఆ ఊరు మనుషులందరూ ఇక్కడికి వచ్చారు.
ఓ అదే మావయ్య, మన ఊరోళ్ళు అయిపోయారు. కాలికి దెబ్బ తగిలిందని విన్నాను, అందుకే ఇమ్మని చెప్పాను.
సరే, ఇకపై నన్ను అడగకుండా నువ్వు ఏమీ చేయకూడదు, సరేనా?
అలాగే మావయ్య.
ఇదే ఆఖరిసారి.
ఇప్పుడేం చేద్దామో చెప్పండి.
మేనేజర్, అక్కడ వచ్చిన వాళ్ళలో ఒక్కడిని మటుకు లోపల పంపించు.
సార్ okay.
అన్నా నేనే సెక్రటరీ, ఈయనే నాయకుడు.
అన్నా, మా నాయకుడు ఏం చెప్పాడు? మమ్మల్ని లోపలికి
అన్నా రండన్నా.
మిమ్మల్ని ఎవరైనా ఒక్కరు
రమ్మన్నాడా?
ఎవరు
మీరు రండి.
నేను చెప్పారా,
Security open the gate.
మరి నేను?
నేనే అభిమాన సంఘానికి నాయకుడిని.
రే వచ్చి నన్ను కూడా తీసుకెళ్ళరా.
ఇదిగో నన్ను రమ్మన్నారు, ఇదిగో నేను వెళ్ళి చూసేస్తాను.
సైలెంట్గా ఉండండి. వెళ్ళండి,
రే నాయకుని చూసిన వెంటనే నన్ను తీసుకెళ్ళడం మర్చిపోవద్దురా.
ఆ నేను మర్చిపోలేరా, వస్తానంటు.
రే ఎదురు చూస్తూ ఉంటా.
నాయకుడా,
హే హే పైకి లేవండి, పైకి లేవండి.
ఇది ఇది చాలు నాయకుడా.
ఓకే ఓకే ఓకే.
నేను మీరు చెప్పారుగా పుట్టినప్పుడు ఒంటరిగా పుడతారు, చనిపోయినప్పుడు ఒంటరిగానే పోతారని.
అవును,
కానీ మధ్యలో మీరు చెప్పారుగా, నాకే చెప్పినట్టుంది అయ్యా. మీ మాట నాకు జోలపాట. నేను ఎప్పుడు ఇలాగే పడుకుంటానయ్యా, అది మీకు తెలుసా?
ఓకే ఓకే ఓకే.
మా అమ్మ నాన్న అంతా నువ్వేనయ్యా. ఫస్ట్ డే ఫస్ట్ షో నేను చూడకపోతే నా ప్రాణాలు పోయినట్టు అనిపిస్తుందయ్యా. నాయకుడా, మిమ్మల్ని ఒక్కసారి ముట్టుకోవచ్చా?
సరేరా.
చాలు నాయకుడా, ఈ జన్మకి చాలు నాయకుడా. నాయకుడా ఒకే ఒక ముద్దు నాయకుడా, నాకు చాలు.
కంగ్రాచులేషన్. ఏ
ఇక్కడ నాకు మాటలే రావట్లేదు.
చెప్పండి, ఏం కావాలి?
ఇది చాలు నాకు, ఇది చాలు. ఈ జన్మకి ఇది చాలు నాయకుడా. ఇలాంటి అవకాశం నాకు ఎప్పుడు దొరుకుతుందని నేను అసలు ఊహించలేదు. నేను వస్తాను నాయకుడా, చాలా ధన్యవాదాలు నాయకుడా.
సరే, జాగ్రత్తగా వెళ్ళాలి.
ఏ వచ్చారా వచ్చారా
ఏ నేను నాయకుడిని చూశాను, కౌగిలించుకున్నాను, ముద్దిచ్చాను, అన్నీ చేశాను రే.
చూసావారా?
నాయకుడిని చూడడానికి భలే ఉన్నారా. నేనే కదా, నేనే కదా.
ఏ డబ్బులు ఎక్కడ్రా?
అయ్యయ్యో మర్చిపోయాను రా.
ఏంట్రా నువ్వు వచ్చిన పని మర్చిపోయారా?
అన్నా, నాయకుడిని చూసి డబ్బులు తీసుకొచ్చేస్తానన్నా.
సరే వెళ్ళు బాబు.
నాయకుని చూసిన సంతోషంలో మమ్మల్ని మర్చిపోయావు చూసావా?
కొంచెం లెంత్ లెంత్
ఏంట్రా నువ్వు అందరిలాగా నువ్వు మా ఈ పని చేసావు.
మా గురించి కూడా చెప్పరా.
ఏంటల్లుడు నువ్వు వాళ్లతో అలా మాట్లాడుతున్నావేంటి? మీ నాన్న ఇచ్చిన అలుసు వల్లే వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఇంత ధైర్యంగా మన ఇంటికి వచ్చారు వాళ్ళు.
నన్నేం చేయమంటారు మావయ్య, మీరే చూశారుగా.
ఇంకా నయం, వాడు డబ్బులు అడుగుతాడేమో అని భయపడ్డాను. అసలు వీళ్లతో ఫ్రెండ్షిప్పే మనకు వద్దు బాబు. లోపలికెళ్ళు,
మావయ్య, నే వెతుక్కుంటూ వెళ్తున్నానా? ఊరికెళ్ళినా ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడికొచ్చి ఇబ్బంది పెడుతున్నారు. అభిమానులనే పేరుతో టార్చర్ పెడుతున్నారు మావయ్య. సరే, ఫంక్షన్ వెళ్ళాలి, స్నానం చేసి వస్తాను.
జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళు. తమ్ముడు, ఇక మీదట ఆ ఊరు నుంచి మన ఊరు వాళ్ళని ఎవరైనా వస్తే లోపలికి వదలొద్దని సెక్యూరిటీకి చెప్పు.
అన్నా.
ఏరా, నాయకుడికి మా గురించి చెప్పావా?
చెప్పానురా.
ఆయన చాలా బిజీగా ఉన్నారా?
అవునరా మావా,
సరేలే, మాకు భాగ్యం లేదనుకో, కనీసం నీకైనా దొరికిందిగా. రే, డబ్బులు ఇచ్చారా?
నాయకుడు కదరా, మన ఊరు వెళ్ళి చేరుకునే లోపల డబ్బులు వచ్చేస్తాయని చెప్పారురా.
అదేరా మన నాయకుడంటే, చెప్పింది చేశారుగా. ఎత్తండ్రా మామని. నాయకుడా, నువ్వు వందేళ్లు చల్లగా ఉండాలి.